హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు నేను ఒక చట్నీ రెసిపీ, కొత్త రెసిపీ అనమాట చూపించబోతున్నాను. దానికి కావాల్సినది కందిపప్పు. కందిపప్పుతో పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? నేను అమ్మని అడిగి కనుక్కున్నాను, వాళ్ళ అమ్మ చేసేదట. సో అమ్మమ్మ చేసిన రెసిపీ అనమాట. ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నది. ముక్కలు చేసేసి కడిగేసి ఆరబెట్టాను అనమాట. అలా అయితే మంచిగా అందులో గడ్డి అది ఉన్నా కూడా పోతుంది కదా. సో ఒక తొమ్మిది పది పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కారాన్ని బట్టి తీసుకోండి. నేనైతే తొమ్మిది పది, కొంచెం కారం తక్కువే ఉంటాయి కాబట్టి ఇవి అని నేను ఎక్కువ తీసుకున్నాను. కారం ఎక్కువగా ఉంటాయి అనుకుంటే తక్కువ తీసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కొంచెం నీళ్ళు పోసి నానబెట్టి ఉంచాను అనమాట. ఇక్కడ ఒక ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేస్తేనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే కావాల్సినవన్నీ ఇవన్నమాట. పచ్చడికి కావాల్సినవన్నీ ఓ పక్కన పెట్టేసుకు ఉంచుకొని ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని, మూకుడ లాంటిదైనా పర్వాలేదు, నాకు ఇది పాసిబిలిటీగా ఉంటుందని ఇది పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక ఏడెనిమిది టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా నేను పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా చేసి వేస్తున్నాను. లేదు పచ్చిమిర్చిగా వేసేస్తానంటే పేలుతాయండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసాను. అండ్ ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఏ పచ్చడికైనా సరే ఇవి మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అండ్ వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. కొంచెం రోస్ట్ అయ్యేలాగా వేయించుకొని, మరీ ఎక్కువ కలర్ వచ్చేలా కాకుండా కొంచెం రోస్ట్ అయ్యేలా వేయించుకొని, ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. కొత్తిమీర ఎప్పుడైనా కూడా మరీ ఎర్రగా వచ్చేసేలాగా వేయించుకుంటే ఆ టేస్ట్ అనేది పోతుందన్నమాట. కొంచెం పచ్చిగాను కొంచెం వేగినట్టుగాను అటు ఇటుగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మరీ వేయించేసుకున్నట్టు కాకుండా ఇలా చూపిస్తున్నాను కదా, సో అలా ఉంటే మనకి కొత్తిమీర ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. కొత్తిమీర కూడా నాటు కొత్తిమీర మంచిగా వాసన వస్తుంది కదా, అది తీసుకోండి. బాగా వేగిపోయిన తర్వాత ఇది ఒక పక్కకు తీసేసాను. ఇప్పుడు నేను ఆయిల్ ఏం వేయలేదు. ఆ వేయించగా మిగిలిన ఆయిల్లోనే ఒక కప్పు కొత్తిమీర కందిపప్పు వేస్తున్నాను అనమాట.
కందిపప్పు మంచిదైతే బాగుంటుందండి. కొన్ని కొన్ని అంత టేస్ట్ ఉండవు కదా. సో మనకి కందిపప్పు చూసినప్పుడు పచ్చగాను మంచిగా ఉంటుంది కదా. సో అది వేసుకుంటే మాత్రం పచ్చడి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ కందిపప్పుని ఎక్కువ హైలో పెట్టేసి వేయించకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. మంచి అరోమా వస్తుంది వేయించినప్పుడు, మంచిగా కమ్మగా వాసన వస్తున్నప్పుడు మనకి అది వేగిపోయినట్టు. అంటే ఒకటి తీసుకుని చల్లారిన తర్వాత పంటి కింద మనం నములుతున్నప్పుడు కరకరలాడుతూ ఉంటే వేగిపోయినట్టే, కమ్మగా ఉన్నట్టే లెక్క, వేగిపోయినట్టే. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం చల్లారించాలన్నమాట. ఇది బాగా చల్లారిన తర్వాత పక్కకు పెట్టేసేయాలి. అదే స్టవ్ మీద ఉంటే మనకి ఇంకా వేగిపోద్ది. కొంచెం బ్రౌన్ బంగారు రంగులో వచ్చేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీలో పెట్టేసుకొని ఒక రఫ్గా కొంచెం వేయించుకున్నవి రఫ్గా వే మిక్సీ పట్టేయాలన్నమాట. తర్వాత నెక్స్ట్ వేయించుకున్న కొత్తిమీర ఉంది కదా, సో అది కూడా వేసేసుకొని ముందు కందిపప్పు వేసుకున్నాము. తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు, రాక్ సాల్ట్ కూడా వేసేసుకొని రుచికి తగ్గట్టు మరి ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం రఫ్గా ఇలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి తింటూ ఉంటే రైస్లో కొంచెం కంది పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీలోంచి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని నెయ్యి చుక్క వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో సూపర్ అంటారన్నమాట. kottimera kandipappu pachadi రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్టయితే, నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel. Video నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.